హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చామదుంపల పులుసు చూపిస్తానండి. ఈ విధంగా చామదుంపలను ఉడకపెట్టుకొని పొట్టు తీసేసుకోవాలి. చింతపండు నానబెట్టుకోవాలి సరిపడా. అందులోకి కావలసిన పదార్థాలన్నీ చూపిస్తున్నానండి. అదేవిధంగా ఆయిల్ పెట్టుకొని పచ్చిమిర్చి వేసేసుకొని కరివేపాకు వేసేసుకొని కొద్దిగా మెంతిపిండి కొంచెం అంతా ఇంగువ వేసేసుకోవాలండి. అందులో వేసేసుకున్న తర్వాత మనం చామదుంపల్ని అందులోకి వేసేసుకోవాలి. అవి కొంచెం నూనెలో ఫ్రై అయిన తర్వాత, అంటే చామదుంపలు నూనెలో కొంచెం ఫ్రై చేసుకోవాలండి. మనం ఆయిల్ పోపు పెట్టుకున్న తర్వాత పసుపు అనేది వేసుకుంటే కలర్ అనేది సూపర్గా వస్తుందండి కర్రీకి, చాలా బాగుంటుంది. పైనుంచి వేయకుండా మనం పోపు పెట్టుకున్న తర్వాత వేసేసుకోవాలండి పసుపు. తర్వాత ఈ చామదుంపల్ని పొట్టు తీసి పెట్టుకున్న చామ దుంపల్ని బాగా పెద్దగా ఉంటే కొంచెం కట్ చేసుకోవాలి, చిన్న సైజులో ఉంటే అలానే వేసుకోవచ్చు. వాటిని కొంచెం సేపు ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే నానబెట్టుకున్న చింతపండు ఉంటుంది కదండి, దాన్ని చక్కగా మొత్తం జ్యూస్ లాగా చేసేసుకోవాలండి. చింతపండు తొక్కలన్నీ తీసేసి జ్యూస్ని చేసుకొని ఈ చామదుంపల ఫ్రైలో పోసేసుకోవాలి. కాసేపు ఆ చింతపులుసులో ఆ చామదుంపలు అనేవి మంచిగా ఉడకనివ్వాలి. ఎందుకంటే అవి కొంచెం జిగురుగా ఉంటాయి, మళ్ళీ దురద వస్తుంది కాబట్టి అవి చామదుంపలు అనేవి జిగురుగా ఉంటాయి కాబట్టి దానివల్ల కొంచెం చింతపండులో మంచిగా ఉడికితే మనకి దురద అనేది రాదు. చక్కగా చింతపులుసులో ఉడికిన తర్వాత మనం మసాలా దినుసులు అనేవి వేసుకోవాలి. ఇందులోకి మనం కర్రీకి సంబంధించిన గరం మసాలా పౌడర్ మరియు కొంచెం సాంబార్ మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలండి. అలాగే కొంచెం సాంబార్ మసాలా, కర్రీ మసాలా, మళ్ళీ కారం, ఉప్పు, నువ్వు పొడి, అలాగే పల్లి పొడి ఉంటే కొబ్బరి పొడి, జీలకర్ర పొడి, ఇవన్నీ యాడ్ చేసుకోవాలండి. తర్వాత తగినంత ఉప్పు, ఎవరికి తగినంత ఉప్పు కారాలు అనేవి ఎవరికి తగినంత వాళ్ళు వేసుకోవచ్చు. ఆయిల్ కూడా అంతే, కొంచెం ఆయిల్ ఫుడ్స్ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం కొన్ని కూరల్లో ఆయిల్ ఎక్కువ వేస్తేనే బాగుంటుంది, అందులో వేయాలి, కొన్నిట్లో వేయకూడదు. కాబట్టి ఎవరి రుచికి తగినట్టుగా వాళ్ళు ఉప్పు కారాలు ఆయిల్ అనేది వేసుకోవచ్చు. ఈ కర్రీ అన్నానికే కానీ చపాతీకే కానీ అన్నిటికీ బాగుంటుంది. చింతపులుసు వేసి వండడం వల్ల దానికి ఉన్న దురద అనేది పోయి మంచిగా ఉంటాయండి. ఇది చాలా హెల్త్కి మంచిది, ఎందుకంటే భూమి లోపల నుంచి వచ్చే దుంపలు కాబట్టి చాలా హెల్తీ ఫుడ్.